ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్యలహరిలోని మనం పదిహేడవ శ్లోకం అయితే నేర్చుకుందాము. ఇంతవరకు మనము పదహారు శ్లోకాలే నేర్చుకుని ఉన్నాం. ఈ రోజున పదిహేడవ శ్లోకం నుంచి అయితే మనము నేర్చుకుందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు ఏం చెప్తున్నారంటే, శ్రీచక్ర స్వరూపుడైన శ్రీదేవిని వశిన్యాది శక్తులతో కూడిన దానిగా ధ్యానిస్తే ఆ ఉపాసకులకు ఆ ధ్యాన మహిమ వలన మహాకావ్య కర్తృత్వం లభిస్తుందని ఇందులో చెప్పబడింది. ఇది కూడా సారస్వత ప్రయోగమే. ఈ శ్లోకము కనుక పారణ చేసినట్లయితే కళాకోవిదుడు అవుతాడు అని చెప్తున్నారు. పారణ చేసిన తర్వాత అమ్మవారికి తేనె, పాలు, పంచదార, పటిక బెల్లము, అరటిపండు అమ్మవారి నైవేద్యం అయితే పెట్టాలి. తొంభై ఒక్క రోజులు పారణ చేయాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున పారణ అయితే చేయాలన్నమాట. ముందుగా శ్లోకం అయితే మనము విందాం. సవిత్రిర్భిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాధ్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోద మధురైః. ఇది శ్లోకం అన్నమాట. ఇప్పుడు ఈ శ్లోకము ఎలా మనము సాధన చేయాలి అనేది చూద్దాం. సవిత్రి భిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః ఇలా చదువుకోవాలి. సవిత్రి భిర్వాచాం శశిమణి శిలాభంగరుచిభిః. సవిత్రి భిర్వాచాం శశిమణి శిలాభంగరుచిభిః. తర్వాత రెండో లైన్ చూద్దాం. వశిన్యాద్యాభిస్త్వాం. ఇక్కడ బీకి కింద ఒత్తుంది, తర్వాత సాకి ఆకారం కింద తావత్తు వావత్తు కింద పక్కన సున్నా. ఇలా చదవాలి. బిస్త్వాం వశిన్యాద్యాభిస్త్వాం. దా కింద ఒత్తు లేదు కాబట్టి మనం జాగ్రత్తగా ఒత్తు లేకుండా చదవాలి. వశిన్యాద్య వశిన్యాద్యాభిస్త్వాం. బా కింద ఒత్తుంది కాబట్టి బాకి ఒత్తిచ్చి చదవాలి. వశిన్యాద్య వశిన్యాద్య బిస్త్వాం వశిన్యాద్య బిస్త్వాం అలా రావాలి. వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సహ జనని సంచింతయతి యః వశిన్యాద్యాభిస్త్వాం వశిన్యాద్యాభిస్త్వాం భిస్త్వాం వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః.
తర్వాత సకర్త సకర్త కావ్యానాం సకర్త కావ్యానాం భవతి మహతాం మహతాం భంగిరుచిభిః భంగిరుచిభిః బి కింద ఒత్తుంది చూసుకోండి. భవతి మహతాం భంగిరుచిభిః. తర్వాత నాలుగో లైన్ వచోభి వచోభి బి కింద వస్తుంది. వచోభిర్వాగ్దేవి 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 వదన కమలామోద మధురైః వదన కమలామోద మధురైః అలా రావాలి. సవిత్రీర్భిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. తర్వాత మనము పద్దెనిమిదో శ్లోకం నుంచి అయితే నేర్చుకుందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.